నమస్తే, welcome to NVTV 24×7 news channel. Bapatla జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్ ను కలిసి పట్టణంలో దోమల శునకాల బెడద నుండి పట్టణ ప్రజలను కాపాడాలంటూ వినతి పత్రాన్ని సమర్పించారు. నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం శాసనసభ్యులు ఎంఎం కొండయ్య సలహాలు సూచనల మేరకు పట్టణంలో పరిశుభ్రత పచ్చదనం దిశగా అడుగులు వేస్తున్నారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా 33 వార్డులో దోమల కుక్కల బెడద నుండి పూర్వ ప్రజల నుండి కాపాడమని అనేక వినతి పత్రాలు అందుకోవడం జరిగింది. ఆ విషయాలు మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకొచ్చాం. ఆయన సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ సమస్యకు తెర దించుతామని తెలిపారన్నారు.
ప్రోగ్రామ్ ఇక్కడ పోయారు కానీ సక్సెస్ అయింది. పోతే వస్తాడు సంవత్సరం వచ్చింది.
అధికారంలో 3 వార్డుల్లో పారిశుద్ధ్యంలో మొన్న 5 సంవత్సరాల కాలం నుంచి ఆ ప్రభుత్వం పట్టించుకున్నందువల్ల
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం.
జై జై తెలుగుదేశం. చీరాల నియోజకవర్గ ప్రజానీకానికి మనవి. తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి మున్సిపాలిటీ మనం అధికారంలో ఉన్నా లేకపోయినా మన బాధ్యత ప్రకారం 33 వార్డులు చీరాలలో అన్ని వార్డులు మేము సర్వే చేస్తూ మా చీరాల కమిషనర్ గారు ఈ 6 నెలల కాలం నుంచి మా చీరాల శాసనసభ్యులు శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారు పిలుపు మేరకు అన్ని క్లీన్ అండ్ గ్రీన్గా చేస్తూ వస్తున్నారు. పోతే ప్రజలు మా దృష్టికి దోమల బెడద మరియు కుక్కల బెడద ఉందని మా దృష్టికి తెచ్చారు. వెంటనే మేము స్పందించి మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలంతా కమిషనర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చి వారు వెంటనే స్పందించి మేము ఆల్రెడీ 2 మిషన్లు వాడుతున్నాము. ప్రత్యేకంగా దోమలకి మిషన్ స్పెషల్గా తెప్పించాము, 100 లీటర్ల ఖాళీ ఒక రోజుకి అని చెప్పి అది కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. చీరాల్లో ఉన్న ప్రజానీకానికి మీకు ఏదన్నా మున్సిపాలిటీ వ్యవస్థలో ఏదన్నా ఇబ్బంది కలిగితే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరు తెలిపిన వెంటనే మీకు మేము ఆ పని చేసి పెడతామని చెప్పి మనవి చేసుకుంటున్నాము. గడిచిన కాలంలో ఏం జరిగిందో మీరు అందరూ చూశారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఏ వ్యవస్థ అయినా సరే లేచి ముందు పనిచేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి మా తెలుగుదేశం అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాకు పిలుపునిచ్చున్నారు. అంతేకాదు చీరాల శాసనసభ్యులు శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారు కూడా ఆయన ఆలోచనలోనే ఆయన సూచనలోనే స్ఫూర్తి తీసుకొని మేము మా అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అలర్ట్ అయ్యి ప్రతి నియోజకవర్గం మరియు ప్రతి వార్డుల్లోనూ మీరు పనిచేసి పని చేపించి చూపించాలని చెప్పి మాకు మద్దులూరు మాలకొండయ్య గారు పిలుపునిచ్చారు. కాబట్టి ఈరోజు కమిషనర్ దృష్టికి మేము రెండు సమస్యలు తీసుకొచ్చాము. ఆ సమస్యలు వెంటనే ఇవాళ నుంచే దాన్ని అమలు చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చున్నారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.